అంత్యకాల సూచనలు అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. గత వారం ఎపిసోడ్లో మనం చాలా విషయాల్ని లోతుగా మాట్లాడుకున్నాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం గురించి మాట్లాడుకున్నాం. అందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే కాలింగ్ అనే వార్డులో ఎన్ని విషయాలున్నాయి. ఈ రోజు మనం బ్రదర్ జగన్ గారిని కొన్ని ప్రశ్నలు అడుగుదాం. Brother Jagan, once again welcome.
నమస్కారం.
ఈ కాలింగ్ అనే పదంలో ఎన్ని విషయాలున్నాయి అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ కాలింగ్ అనే పదమే all are called but few are selected. ఈ స్టేట్మెంట్ని ఎలా చూస్తారు?
కొద్ది మందిని సెలెక్ట్ చేయడానికే చాలా మందిని పిలిపించారు.
ఓ, ఆ విధంగా చూస్తారా? పిలిచిందే అందుక, సెలెక్ట్ చేయడం కోసమేనా? <laughs>
ఈ వచ్చిన వాళ్ళలో ఎవరిని సెలెక్ట్ చేయాలా అని ఆయన చూస్తున్నారు కదా.
ఓకే
ఎందుకంటే చాలామంది నీళ్లు తాగుతున్నారు, ఎంతమంది మోకాళ్ళ మీద తాగుతున్నారో, ఎంతమంది వంగి తాగుతున్నారో చూస్తున్నారు.
ఓకే, ప్రాసెస్ అలా ఉంటుంది.
ఆయన సెలక్షన్ అలాంటిది, ఆయన ప్రాసెస్ ఆ విధంగా ఉంటుంది. సాధారణంగా మన వాళ్ళలో ఈ సామెత వాడుతూ ఉంటారు, గుర్రాలను పరిగెత్తించి వాటిలో ఏది బాగా పరిగెడితే దాన్ని సెలెక్ట్ చేసుకుంటారు.
సో ఆ విధంగా
మీరు ఇంకా గమనిస్తే ఒక ఎగ్జిబిషన్లో టీవీలన్నీ ఒకచోట పెడతారు. ఎందుకు అలా పెడతారంటే మీరు అన్నింటినీ చూసి ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి. అంతా బైబిల్ స్ట్రాటజీనే. ఈరోజు ప్రపంచంలో మార్కెటింగ్ కానివ్వండి, ఏదైనా సరే దాన్ని బేస్ చేసుకునే ఉంది.
అంత ఉంది. <laughs>
అవును, మీరు ఇంకో విషయాన్ని గమనిస్తే నేను లాస్ట్ వీకే మీకు చెప్పాలనుకున్నాను. అదేంటంటే ఆయన 12 మందిని సెలెక్ట్ చేశారు కదా, మీరు ప్రత్యేకంగా ఒక మాట చెప్పారు, ఈ 12 మందితో ఇంత పెద్ద గ్లోబ్ని ఆయన గొప్పగా చేయబోతున్నారు అని. అదే MLM, multi level marketing యొక్క బేస్ అనేది ఇక్కడే ఉంది. ఆ 12 మంది అలాగే వెళ్ళి ఏం చేయబోతున్నారంటే తర్వాతి 12 మందిని పట్టుకుంటారు, ఆ 12 మంది ఇంకో 12 మందిని, అలా అలా చివరికి ప్రపంచమంతా ఆయన ఆధ్వర్యంలో ఉంటుంది. స్థూలంగా ఇదే MLM యొక్క బేస్.
ఈరోజు మన కాంటెక్స్లో లాస్ట్ టైం నేను ఒక ప్రశ్నతో ముగించాను. అంటే ఒక అసైన్మెంట్ని తీసుకుంటున్నాం, రైట్? మీరు అన్నట్టు సెలక్షన్ అనే అనుకుందాం. Okay, all are called, few are selected. సరే, సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేయబడిన వారికి ఏమేమి వస్తాయి అనే వాటి గురించి చాలా విషయాల్ని మనం చెప్తాము. పాజిటివ్గా ఉండే విషయాలు చెప్తాము. మీరు ఇలా చేస్తే మీకు ఈ విధంగా వస్తాయని చెప్తాము, అన్నీ చెప్తాము. అయితే ఇక్కడ క్రీస్తు వచ్చేసి కొన్ని విషయాల్లో స్ట్రైట్గా ఇలా ఉంటుందయ్యా అని చెప్పేసి కొన్ని విషయాల్ని మాథ్యూ చాప్టర్ 10లో, అది కూడా మాథ్యూ వచ్చేసి ఒక బ్యూరోక్రాట్, ఆయన కరెక్ట్గా రాశాడు. అయితే యేసుక్రీస్తు చెప్పే విషయాలన్నీ కూడా కొద్దిగా టఫ్గానే ఉన్నాయి వేరే కాంటెక్స్లో. సో ఇదంతా కలిపి మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు? Why is Christ so blunt in certain things?
మీకు చెప్పబడే అప్పగించబడేటటువంటి విషయాలు, మీకు కాల్ చేసినప్పుడు మీకు ఇచ్చినటువంటి ప్రామిస్, ఇవన్నీ కూడా మీ నేచర్ ఆఫ్ జాబ్ను బట్టే. ఇప్పుడు ఒక మిలిటరీ కోసం మీరు పిలిపించారు, సిపాయిగా ఉండడానికి పిలిపించారు.
Okay
పిలిపించినప్పుడు మీరు 8 గంటలు పనిచేయాలి. మార్నింగ్ 11 o'clockకి టీ ఇస్తారు, 12 గంటలకు ఆ పని చేయాలి, తర్వాత ఇలా చేయాలి, ఇవే చెప్తారు.
okay
కానీ మీరు PF గురించి, డబ్బుల గురించి వాళ్ళతో మాట్లాడరు.
okay.
దేశాన్ని రక్షించాలి, 5 గంటలకి నిద్రలేవాలి, పరిగెత్తాలి, ఆహారం కొద్దిగానే పెడతారు, మీరు బరువులు మొయ్యాలి, వాళ్ళతో అన్నీ కూడా ఇలాగే మాట్లాడతారు.
రెండు, యుద్ధం వచ్చినా సిద్ధంగా ఉండాలి.
రెడీగా ఉండాలి, చావడానికి కూడా రెడీగా ఉండాలి, ఇవే చెప్తారు వారికి. ఇదే మీకు నాసాలో ఉద్యోగం దొరికి మీరు అక్కడికి వెళ్ళి IT పర్సన్గా మీరు లోపలికి వెళ్ళారు. సో అక్కడైతే మీరు ఏ విధంగా మాట్లాడతారు? ఉదయాన్నే 5 గంటలకు లేచి మీరు పరిగెత్తాలని చెప్తారా? అస్సలు చెప్పరు. 9:30 కల్లా నువ్వు కరెక్ట్గా ఆఫీస్కి వచ్చేయాలి.
కరెక్టే,
మీ యొక్క నేచర్ ఆఫ్ జాబ్ను బట్టే మీకు ప్రామిస్ అనేది ఇవ్వబడుతుంది.
రైట్.
అయితే ఈ నేచర్ ఆఫ్ జాబ్కి ముందుగా మనం ఇంకోటి చూడాలి. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాథ్యూ 10th చాప్టర్లో ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి హెవెన్లీ గవర్నమెంట్వి. వరల్డ్లీ గవర్నమెంట్కి హెవెన్లీ గవర్నమెంట్కి తేడా ఉంది. Now you are going to work for the heavenly government.
అవును, ఆ హెవెన్లీ గవర్నమెంట్ అంటే పర్మనెంట్గా మనం ఉండే ప్రదేశం.
అవును అవును, అక్కడ గవర్నమెంట్కి మీరు ఒక రిప్రజెంటేటివ్గా ఇక్కడ వర్క్ చేయబోతున్నారు. ఇప్పుడు మీరు చూసే ఉంటారు, మన యుఎస్ బేస్డ్ కంపెనీస్కి ఇక్కడికి వచ్చి వీళ్ళు పనిచేస్తూ ఉంటారు, కాల్ సెంటర్ వాళ్ళు. వాళ్ళంతా నైట్లో వర్క్ చేస్తారు. ఎందుకు నైట్లో వర్క్ చేస్తారంటే వాళ్ళకి అప్పుడు పగలు కాబట్టి. ఆ దేశానికి తగ్గట్టే మీరు ఇక్కడ పనిచేయాలి, అవును కదా?
అవును.
ఇక్కడ యుఎస్ ఎంబసీలో పనిచేసే వారికి యుఎస్లో లీవ్ అయితే ఇక్కడ కూడా మీకు లీవే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ వేవ్ లెంత్లో ఉన్న చట్టాలే వీళ్ళకి వర్తిస్తాయి. అవన్నీ కూడా మనకి బైబిల్ నుంచే వచ్చాయి. హెవెన్లీ కింగ్డమ్ యొక్క చట్టాలు అప్లై అవుతున్నాయి. ఆ హెవెన్లీ కింగ్డమ్కి 12 మందిని సెలెక్ట్ చేశారు. ఆ కింగ్డమ్ కోసం మీరు పనిచేయబోతున్నారు. ఇది ప్రతి బిలీవర్కి వర్తిస్తుంది.
హ్మ్.
ఈ ఆలోచన ప్రతి బిలీవర్కి లేకపోవడమే ఈరోజు సమస్య. దేవుడు ఎందుకు మనల్ని పిలిచారంటే ఆయన దేశంలోకి తీసుకువెళ్ళడానికి, ఆయన రాజ్యంలోకి మనల్ని తీసుకువెళ్ళడానికి.
ఓకే. హ్మ్. హ్మ్.
నేను ఆ రాజ్యానికి చెందినవాడిని, నేను ఆ రాజ్యానికి చెందినవాడిని అయినప్పటికీ ఈ దేశంలో ఉంటాను కాబట్టి ఇక్కడ చట్టాలకి లోబడి ఉండాలి.
ఓకే.
అవును కదా? ఒక అమెరికన్ ఎంబసీలో వర్క్ చేసే వ్యక్తి మన రోడ్ల మీద వెళ్తున్నప్పుడు నేను అమెరికాలో లాగా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ డ్రైవింగ్లో వెళ్తాను, రైట్ హ్యాండ్ సైడ్ వెళ్ళను అని అనకూడదు. ఇండియన్ చట్టాలకి అతను లోబడి ఉండాలి.
హ్మ్.
అదే బైబిల్ కూడా చెప్తోంది. మన ప్రభుత్వంలోని చట్టాలకు లోబడి ఉండాలి, ఈ దేశ చట్టాలకు లోబడి ఉండాలి. కానీ ఈ బేస్ మాత్రం ఎక్కడ ఉంది అంటే అక్కడుంది.
హ్మ్.
ఆ చట్టాలనే రాసిస్తున్నారు ఆయన. ఎందుకు ఇలా రాసిస్తున్నారు అంటే ఆ హెవెన్లీ రాజ్యం అనేది అది స్పిరిచువల్ వరల్డ్, ఇదేంటంటే ఫ్లెష్ వరల్డ్.
హ్మ్.
అది ఇన్విజిబుల్ వరల్డ్, ఇదేమో విజిబుల్ వరల్డ్. అది టైమ్లెస్ వరల్డ్, ఇది టైం వరల్డ్. ఇలాగే చాలా తేడాలు ఉన్నాయి. అప్పుడు దీనికి పూర్తిగా అది ఆపోజిట్గా ఉంటుంది.
అర్థమవుతుంది.
అవును కదా? ఇప్పుడు మీరు అమెరికా నుంచి ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తే అమెరికా యొక్క ఇవన్నీ కూడా మీరు యూజ్ చేయలేరు.
అవును.
అవునా? ఆ వింటర్కి వెళ్ళడం అవన్నీ కూడా ఇక్కడ యూజ్ చేయలేరు. ఇక్కడున్న వాటి ప్రకారం మీరు ఉండాలి, కానీ అమెరికన్ చట్టాల ప్రకారమే మీరు పనిచేయాలి.
కరెక్ట్.
అదే ఇక్కడ చెప్తున్నారు. స్పిరిట్ వరల్డ్ కోసం మీరు పనిచేస్తున్నారు. మరైతే మీరు ఎవరితో ఫేస్ చేయబోతున్నారు? స్పిరిట్తో ఫేస్ చేయబోతున్నారు. ఆ స్పిరిట్ ఎవరు? మనం డెవిల్ అంటున్నాం, సాతాన్ అంటున్నాం, లేదంటే ఈవిల్ స్పిరిట్స్ అంటున్నాం. ఈ ఈవిల్ స్పిరిట్స్తో నేను ఈ భూమి మీద పని చేయబోతున్నాను. అపోస్తలులను అందుకే సెలెక్ట్ చేసుకుని పంపిస్తున్నారు. ఆ ఈవిల్ స్పిరిట్ దగ్గరికి మీరు వెళ్ళేటప్పుడు ఆ స్పిరిట్స్ అనేవి ఎవరినైతే ప్రేరేపిస్తాయో వాళ్ళు మీకు అగెనిస్ట్గా వస్తారు. అప్పుడు మీకు ఏమేం జరుగుతాయి? నేను మిమ్మల్ని మోసం చేసి ఈ పనులకు పిలవలేదు అంటారు.
హ్మ్.
కానీ ఇదే ఈ నేచర్ ఆఫ్ జాబ్.
కరెక్ట్‌గా చెప్పేశారు.
ఇదే నేచర్ ఆఫ్ జాబ్. దీన్ని చూశారంటే మీకేం లభిస్తుంది? మీరిక్కడ ఉండే చట్టాలకి లోబడి ఉండాలే తప్ప ఈ దేశంలో ఉన్న వాటి కోసం మీరు ఆశపడకూడదు.
ఇంకా చెప్పాలంటే భయపడేవాళ్ళు ఇందులోకి రాకూడదు. రావద్దని అంటున్నారు.
రావద్దని అంటున్నారు, రావద్దన్నారు. ఈ 70 మందిలో సెలక్షన్ అక్కడే ఉంది,
సో, అయితే మొత్తం అంతా కూడా అక్కడే ఉందా? ఈ షార్ట్ లిస్టింగ్ అంతా?
అక్కడే షార్ట్ లిస్టింగ్ ఉంది. వాళ్ళని ఆయన ఏ విధంగా సెలెక్ట్ చేస్తున్నారనేది ఎంటైర్లీ డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
ముందుగా చేపల్ని పట్టే జాలర్ని సెలెక్ట్ చేశారు.
హ్మ్.
ఆ తర్వాత వలను బాగు చేసే అతన్ని. దాని అర్థం ఏంటంటే మినిస్ట్రీ యొక్క బేస్ ఏంటంటే ఆత్మల ఆదాయం, సౌల్ విన్నింగ్. ఆ తర్వాత ఏంటయ్యా అంటే ఆ యొక్క రిపేర్ చేసే విధానం, సరిచేయడం. వచ్చే ఆత్మల్ని మీరేం చేయాలి?
సరిచేయాలి.
శుభ్రపరచాలి, క్లీన్గా ఉంచాలి, రెడీ చేసి లోపాన్ని సరిచేసి దాన్ని తీసుకువెళ్ళి ఒక ట్రెజరీలో దాచిపెట్టాలి మీరు. ఇదే మినిస్ట్రీ అంటే. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కో సెలక్షన్ ఉంటుంది. మాథ్యూకి ఒక సెలక్షన్ ఉంది, ఫిలిప్కి ఒక సెలక్షన్ ఉంది, ఆండ్రూస్కి ఒక సెలక్షన్ ఉంది. ఆ విధంగా ప్రతి ఒక్కరిని ఈ విధంగా సెలెక్ట్ చేసి వాళ్ళందరినీ తీసుకొచ్చి, ఇదంతా ఎందుకంటే హెవెన్లీ గవర్నమెంట్ కోసం పనిచేయడానికి.
హ్మ్.
హెవెన్లీ గవర్నమెంట్ కోసం పనిచేయాలి. అంతేకాదు వీళ్ళు కూడా ఆ గవర్నమెంట్కి తగిన విధంగా మారాలి. మీరు రెండు పనులు చేయాలి, వీళ్ళు మారాలి, ఇతరులను కూడా మార్చాలి. సో ఆ విధంగా వచ్చినప్పుడు ఆ గవర్నమెంట్ యొక్క చట్టాలను మీరు ఇక్కడ అప్లై చేశారంటే ఆటోమేటిక్గా మీరు ఉపద్రవాల్ని ఎదుర్కొంటారు. ఇంతకుముందు ఏం జరిగిందయ్యా అంటే ఇండియన్ క్రికెట్ టీం ఏమో న్యూజిలాండ్కి వెళ్ళింది.
అవును.
అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ -1-2లో ఉంటుంది. మన వాళ్ళు అక్కడ అసలు ఆడలేరు.
కరెక్టే. We are not used to that.
అవును, ఆ సిరీస్నే ఓడిపోతారు మన వాళ్ళు.
ఓకే. <chuckles>
5 మ్యాచ్లుంటే 5 మ్యాచ్లు ఓడిపోతారు. అయితే రివెంజ్ కోసం ఏం చేస్తామంటే వాళ్ళని మే నెలలో పిలుస్తాం.
కరెక్టే. <chuckles> వాళ్ళకి ఎండంటే పడదు కదా!
మే నెలలో పిలిపించి మంచి ఎండలో వాళ్ళని నిలబెడతాం. వాళ్ళంతా 99 లోపే ఆల్అవుట్ అయిపోతారు కదా.
నిజమే,
ఎందుకు అని అడిగారంటే, ఈ ఊరి క్లైమేట్కి వాళ్ళని రప్పిస్తే వాళ్ళ శరీరాలు ఈ ఉష్ణోగ్రతకి సహకరించవు.
అర్థమవుతుంది.
అదేవిధంగా హెవెన్లీ గవర్నమెంట్ కోసం ఇక్కడ మనం పనిచేసినప్పుడు మనకి సహకారం ఉండదు. ఆ కష్టాన్ని మనం అనుభవిస్తూనే పనిచేయాలి. వేరే
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో ఈ శుభవార్త ఛానల్ వారు చెప్పినటువంటి కొన్ని అసత్యాలను మీకు తెలియజేస్తున్నాను. పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు. పిలువబడిన వారు అంటే ఏంటి, ఏర్పరచబడిన వారంటే ఏంటి అనేటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనంలో, దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారుని సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. ఎవరిని ముందుగా నిర్ణయించెను? ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారుడు సారూప్యం గలవారుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెను వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. దేవుని ప్రేమించే వారికి అంటే ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, సంకల్పము చొప్పున పిలువబడిన వారు ఉన్నారు. సంకల్పము, దేవుని సంకల్పము లేకుండా పిలువబడిన వారు రెండు రకాల ప్రజలు ఉన్నారు. దేవుని సంకల్పము చొప్పున పిలువబడిన వారు అంటే దేవుని సంకల్పం అంటే దేవుని యొక్క చిత్తానుసారముగా పిలువబడినటువంటి వారు, వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదాం. అయితే దేవుని సంకల్పము కాకుండా పిలువబడినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే లోకంలో చాలామంది ఉన్నారు. ఉదాహరణకి, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తానని ప్రభు చెప్పాడు. అయితే వారిలో అనేకులు వస్తారు. కొంతమంది ప్రభువుని నమ్ముకుంటే డబ్బు కోసము, ఆస్తి కోసము, లేదా అప్పుల సమస్యలు, వివాహము కావట్లేదని తమ యొక్క అవసరతల కోసము చాలామంది ప్రభు దగ్గరికి వస్తారు. వారందరూ కూడా పిలువబడిన వాళ్ళు కాదు.
మీరు అనుకోవచ్చు చాలామంది మళ్ళీ దేవుని సంకల్పంలో పిలువబడిన వారే కదా ఆయన దగ్గరికి వచ్చేదని. నిత్య సంకల్పంలో పిలువబడిన వారు ఎవరంటే దేవుని చేత ఏర్పరచబడిన వారిని వాళ్ళు పిలువబడినటువంటి వాళ్ళు. ఈ రోజుల్లో చాలామంది చూస్తే యేసు ప్రభు వారిని నమ్ముకుంటే వివాహం అవుతుంది, లేదంటే అప్పుల సమస్యలు పోతున్నాయి, ఆర్థిక సమస్యలు పోతున్నాయి, కుటుంబ సమస్యలు ఇవన్నీ పోతాయని చెప్పి ప్రభు దగ్గరికి వస్తామనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. యేసు ప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన దగ్గరికి అనేకులు వచ్చారు. దేనికోసము? స్వస్థతల కోసము, లేదంటే ఆయన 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 ప్రార్థన ఆయన ముట్టితే స్వస్థతలు జరుగుతాయని యేసు ప్రభు వారి దగ్గరికి చాలామంది వచ్చారు. కేవలం ఆయన దగ్గరికి చాలామంది ఎందుకు వచ్చారంటే స్వస్థతల కోసము, ఆయన అద్భుతాలు చేస్తాడని, చనిపోయిన వారిని లేపుతారని, ఆయన వస్త్రము తాకితే స్వస్థత జరుగుతుందని. కానీ ఆ వచ్చినటువంటి వారు ఆయన దేవుని కుమారుడని, ఆయన ద్వారా నిత్య జీవము కలుగుతుందని, ఆయనే లోకానికి పంపబడినటువంటి ఆయనని ప్రజలు గుర్తించలేకపోయారు. అయితే సంకల్పం చొప్పున పిలువబడిన వారు ఎవరంటే అనాది సంకల్పంలో దేవుని చేత ఏర్పాటు కలిగినటువంటి వాళ్ళు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4-6 వచనాల్లో, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు. అనాది సంకల్పంలో ఎవరినైతే తండ్రి ఏర్పరచుకున్నాడో యేసు ప్రభు వారు వారిని పిలవటానికి వచ్చాడు. తండ్రి ఆకర్షిస్తేనే కానీ ఒకడు క్రీస్తు యొద్దకు రాగలడు. ఒక వ్యక్తి క్రీస్తు యొద్దకు రావాలంటే తండ్రి ఏర్పాటు ఉండాలి. తండ్రి ఆ వ్యక్తిని ఆలోచించాలి, తండ్రి ఆకర్షించాలి, తండ్రి ప్రేమించాలి, తండ్రి ఏర్పరచుకోవాలి. తండ్రి యొక్క సంకల్పంలో ఉన్నటువంటి వారు మాత్రమే యేసు ప్రభు వారి దగ్గరికి వస్తారు. అతను అనాది సంకల్పంలో తండ్రి యొక్క ఉద్దేశంలో, తండ్రి యొక్క ఆలోచనలో ఏ వ్యక్తి అయితే ఉండడో ఆ వ్యక్తి క్రీస్తు యొద్దకు రాడు. ఆ వ్యక్తి ఏ వ్యక్తి అయినా క్రీస్తు యొద్దకు వచ్చాడు, క్రీస్తును తెలుసుకున్నాడు అంటే అనాది సంకల్పంలో తండ్రి యొక్క ఏర్పాటు కలిగి ఉండాలి, నిత్య సంకల్పంలో ఆయన ప్రణాళిక ఉండాలి. వారు మాత్రమే యేసు ప్రభు వారి దగ్గరికి వస్తారు. అయితే పిలువబడిన వారు అంటే నిత్య సంకల్పము చొప్పున పిలువబడిన వారు అంటే తండ్రి ఎవరినైతే ఆకర్షిస్తారో ఆకర్షించినటువంటి వారు పిలువబడినటువంటి వారు.
అయితే ఈ పిలువబడినటువంటి వారికి, ఏర్పరచబడినటువంటి వారికి ఉన్న ఒక తేడాను నేను మీకు తెలియచేస్తాను. మత్తయి సువార్త 22వ అధ్యాయం 8వ వచనంలో, అప్పుడు అతడు పెండ్లి విందు సిద్ధముగా ఉన్నది కానీ పిలువబడిన వారు పాత్రులు కారు. చూడండి, కనుక రాజమార్గంలో పోయి మీకు కనపడు వారిని అందరినీ పెండ్లి విందుకు పిలువుడి తన దాసులతో చెప్పెను. కనుక రాజమార్గముకు పోయి మీకు కనపడు వారందరినీ పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పెను. ఆ దాసుడు రాజమార్గమున పోయి చెడ్డవారిని నేమి మంచివారినేమి తనకు కనపడిన వారందరినీ పోగు చేసి కనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లి శాల నిండెను. రాజు కూర్చున్న వారిని చూసి లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొని ఒకరిని చూసి, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగో వచ్చితివని అడగగా వాడు మౌని అయి ఉండెను. అంతటా రాజు అంటున్నాడు, వాని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనూ త్రోసివేయడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయును ఉండునని పరిచారకులతో చెప్పెను. 14వ వచనంలో, కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారే కొందరు. పిలువబడిన వారు అనేకులు, కానీ ఏర్పరచబడిన వారు కొందరే. ఈ ఏర్పరచబడిన వారే పెండ్లి వస్త్రము కలిగిన వాళ్ళు, ఈ ఏర్పరచబడిన వారే రక్షణ కలిగినటువంటి వారు, ఈ ఏర్పరచబడినటువంటి వారే మరి దేవుని యొక్క అనాది సంకల్పంలో ఉన్నటువంటి వారు. చాలామంది పిలువబడి వస్తారు, వారు బాప్తీసం పొందరు, మారు మనసు పొందరు, దేవుని వాక్యాన్ని అంగీకరించరు, సత్యము తెలుసుకోరు. వారందరూ కూడా గురుగులు లాంటి వారు. అందుకే యేసు ప్రభు వారు చెప్పాడు, గురుగులను గోధుమలను రెండు పెరగనివ్వు. ఒక కాలం వస్తుంది, కోతకాలం. ఆ కోతకాలం అప్పుడు కోసి వాటిని తూర్పోతబడదామని చెప్పాడు. గురుగులను గోధుమలను వేరు చేద్దాం. అనేకులు ప్రభు దగ్గరికి వస్తారు, కానీ వారు సత్యాన్ని అంగీకరించరు, బాప్తీసము పొందరు. ఇది పిలువబడిన వారు. అయితే ఏర్పరచబడిన వారు కొందరే. ఆ ఏర్పరచబడిన వారు అనాది సంకల్పంలో, నిత్య సంకల్పంలో ఉన్నటువంటి వారు. దేవుని యొక్క దృష్టిలో, దేవుని యొక్క ఆలోచనలో, దేవుని యొక్క చిత్తములో ఉన్నటువంటి వారే ఈ ఏర్పరచబడిన వారని దీని యొక్క భావం. అందుకే ప్రభు కూడా అంటాడు కదా, ప్రభు దగ్గరికనే ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోకపు రాజ్యం చేరడు, కానీ తండ్రి చిత్తానుసారంగా జీవించువాడే పరలోకపు రాజ్యంలో ప్రవేశించును. అయితే ఈ ఏర్పరచబడిన వారు ఎవరంటే చీకటిలో నుంచి బయటికి వచ్చినటువంటి వారు. కొలసి 1:13లో ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఎవరైతే క్రీస్తు ప్రభువారి యొక్క రాజ్య నివాసులుగా ఉన్నారో వారు ఏర్పరచబడిన వారు, వీరనమాట. అందుకని శుభవార్త ఛానళ్ళకి సరైనటువంటి అవగాహన లేకుండా పిలువబడిన వారెవరో తెలియదు, ఏర్పరచబడిన వారెవరో తెలియదు. అయ్యల్లారా, ఏర్పరచబడిన వారే క్రీస్తు సంఘమై ఉన్నది. ఏర్పరచబడిన వారు అనాది సంకల్పంలో దేవుని యొక్క ఉనికిలో, దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నదే క్రీస్తు సంఘం. అనాది సంకల్పంలో దేవుడు ఎవరినైతే ఏర్పరచుకున్నాడో, ఎవరినైతే పిలిచాడో, ఎప్పుడు ఇప్పుడు కాదు, అనాది సంకల్పంలో ఎవరినైతే క్రీస్తులో ప్రేమించాడో వారు మాత్రమే వస్తారు. అయితే పొట్టు కూడా ఉంది లోకంలో. వారందరూ కూడా శరీరపు ఆశలు, శరీరపు కోరికలు కోసం వచ్చేటువంటి వారు. వారంతా కూడా పిలువబడిన వాళ్ళు కాదు. పిలువబడిన వాడు వేరు, ఏర్పరచబడిన వారు వేరు. ఆ ఏర్పరచబడినదే క్రీస్తు సంఘమై ఉన్నది. ఆ ఏర్పరచబడినదే క్రీస్తు ప్రభు వారి యొక్క మార్గమై ఉన్నది. దానిలో ఉంటే నిత్య జీవము, దానిలో ఉంటే రక్షణ అని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.